హలో హాయ్ అండి. స్వప్ నా పేరు స్వప్న, మాది హైదరాబాద్. వాసవి గారికి చాలా thanks అండి. ఆషాఢమాసం ప్రత్యేక గురి ప్రత్యేకత గురించి చెప్పుకుందాం. ఆషాఢమాసం అంటే శూన్యమాసం అంటారు. కానీ ఈ నెలలో దానాలు మరియు పూజలు చేస్తే ఎంతో ఫలితం వస్తుంది. ఈ నెలలో మొదటగా గుర్తుకు వచ్చేది గోరింటాకు. ఆడవాళ్ళకు ఎంతో ఇష్టమైనది. అది పెట్టుకోవడం వల్ల ఒంట్లో వేడిని తగ్గిస్తుంది. ఈ మాసంలో వచ్చే దురదలు మరియు జబ్బుల నుండి గోరింటాకు పెట్టుకోవడం వల్ల కొంత ఉపశమనం ఉంటుంది. ఈ గోరింటాకుని మనము మేమైతే చాలా ఒక పండుగలాగా చేసుకుంటాం. మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి చేసుకున్నాం ఈసారి. అందరూ ఒక దగ్గరకి చేరుకొని దాన్ని రోట్లో వేసి నూరడము, పెట్టు ఒకరిని ఒకరి నుంచి ఒకరు పెట్టుకోవడము, సరదాగా ఆడుకోవడము అలా చేస్తాము. ఇంకా జగన్నాథ రథయాత్ర కూడా ఉంటుంది. పూరిలో జగన్నాథుని రథయాత్ర ఎంతో ఘనంగా చేస్తారు. అది చూడడానికి మనకి రెండు కళ్ళు కూడా సరిపోవు. ఆ రథయాత్రకు వాడే రథాలను రెండు మూడు నెలల నుండి ముందు నుండి తయారు చేస్తారు. తర్వాత తొలి ఏకాదశి. ఈ రోజు నుండి ఈ తొలి ఏకాదశి రోజు నుండి శ్రీ మహావిష్ణువు నాలుగు నెలల పాటు యోగ నిద్రకు ఉప ఉపక్రమిస్తాడు. కార్తీకంలో వచ్చే ఉత్థాన ఏకాదశి నాడు తిరిగి మేల్కొంటాడు. శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పం పైన శయనించే శుభదినం కనుక దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు గల సమయాన్ని చాతుర్మాసం అని కూడా అంటారు. ఈ నాలుగు నెలలు చాతుర్మాస దీక్షలు కూడా తీసుకుంటారు. ఈ నాలుగు నెలలు ఈ నాలుగు నెలలు స్వామివారు పాతాళ లోకంలో బలిచక్రవర్తి వద్ద ఉండి కార్తీక పౌర్ణమి నాడు తిరిగి వస్తాడని పురాణగాథ ఒకటి ప్రాచుర్యంలో ఉంది. ఉత్తరాయణంలో కంటే దక్షిణాయనంలో పర్వదినాలు ఎక్కువగా వస్తాయి. వాతావరణంలో మార్పులు అధికంగా సంభవించే కాలం కూడా ఇదే. కాబట్టి ఈ కాలంలో ఆరోగ్య పరిరక్షణ నియమాలు ఆచరించాలి. అందువల్ల ఈ కాలంలో పెద్దలు వ్రతాలు పూజలు ఆచరించాలని నిర్దేశిస్తారు. అంటే తొలి ఏకాదశి ఉపవాస దీక్ష ఆరోగ్యపరంగానూ మనకు మేలు చేస్తుందన్నమాట. ఈ ఏకాదశి తరం మొదలు నుంచి మనకు వినాయక చవితి, దసరా, దీపావళి, సంక్రాంతి ఇంకా మొదలైన పండుగలు మనము చేసుకుంటాము. కృతయుగంలో మురాసుడనే రాక్షసుడు బ్రహ్మ వరంతో దేవతలను రక్ష ఋషులను హింసించాడని మరో కథ ప్రాచుర్యంలో ఉంది. ఇంకా ఈ నెలలో బోనాలలో పండుగ కూడా చేసుకుంటాము. బోనాలు మహంకాళి దేవిని పూజించే హిందూ పండుగ. ఇది జంట నగరాలు అయిన హైదరాబాద్ మరియు సికింద్రాబాద్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఇతర ప్రాంతాల్లో జరుపుకునే వార్షిక పండుగ. సాధారణంగా జూలై ఆగస్టులో వచ్చే ఆషాఢ మాసంలో బోనాలు జరుపుకుంటారు. పండగ మొదటి మరియు చివరి రోజున ఎల్లమ్మ దేవతకు కూడా ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు.
మొదట బోనంను అమ్మవారికి సమర్పిస్తారు. అమ్మ కడుపు చల్లన అని బోనాలు చేస్తారు. ఈ ఆషాఢ మాసంలో ఈ వర్షాల ద్వారా వెదర్ చేంజ్ అవ్వడం వల్ల వచ్చే వైరల్ ఫీవర్ల నుండి మనల్ని మనం, మన కుటుంబాన్ని, మన ఊరిని చల్లగా కాపాడాలని అమ్మవార్లను పూజిస్తారు. ఈ ముగ్గురమ్మలు మనందరినీ చల్లగా ఉండాలని పూజిస్తాము. ఇంకా అమ్మవార్లకి కూరగాయలతో శాకంబరి కూడా చేస్తారు. అంటే కూరగాయలతో అలంకరిస్తారు. ఇంకా ఈ మాసంలో వరంగల్లో భద్రకాళి అమ్మవారిని, రాజరాజేశ్వరి అమ్మవారిని, లలిత అమ్మవారిని, మహాలక్ష్మి అమ్మవారిని, అందరి అమ్మవార్లని పూలతో పండ్లతోటి అలంకరణ చేస్తారు. ఈ మాసంలో ఇంకా వారాహి నవరాత్రులు కూడా చేస్తారు. ఇంకా గురు పౌర్ణిమ. వేదవ్యాస మహర్షి మానవ జాతికే గురువు. అందుకే ఆయన పేరు మీద వ్యాస పౌర్ణిమ రోజు గురు పౌర్ణిమగా పండుగను జరుపుకుంటాము. వేదవ్యాస మహర్షి మానవ జాతికే గురువు. ఈ రోజున దేశమంతా గురు పూజ మహోత్సవాన్ని జరుపుకుంటాము. ఇంకా ఆ రోజు మనము మెడిటేషన్ చేస్తే, మెడిటేషన్ చేయడం వల్ల ఎంతో మనకి జ్ఞానాన్ని వస్తుంది. మన గురువుల్ని మనము ఆ రోజున కలిస్తే చాలా మంచిది. వాళ్ళ ఆశీస్సులు పొందడం మనకు చాలా అదృష్టం ఆ రోజున. ఏ వ్యక్తికైనా మొదటి గురువు తల్లే. ఆ తర్వాత మనకి జ్ఞానాన్ని అందించి ఏది మంచో ఏది చెడో చెప్పేవారు గురువులు. అలాంటి గురువులను పూజించడం కోసం నిర్ణయించిన తిథి గురు పౌర్ణమి. గు అంటే అంధకారం లేదా అజ్ఞానాన్ని, రు అంటే నశింపచేయుట, గురువు అంటే అంధకారాన్ని నశింపచేయుట అని అర్థము. వేదాలను ఒక దగ్గరికి చేర్చి వాటిని నాలుగు వి నాలుగు విభాగాలుగా విభజించి మన దగ్గరికి తీసుకురావడానికి వేదవ్యాసుడు ఎంతో కృషి చేస్తాడు. వ్యాసుడు జన్మించిన తిథి ఈ రోజే కాబట్టి వ్యాస పౌర్ణిమ అని కూడా అంటారు. దక్షిణాదిన కుంభకోణంలో, శృంగేరిలో, శంకర మఠాల్లో ఈ వ్యాస పౌర్ణిమ ఎంతో వైభవంగా జరుపుకుంటారు. అంతేకాకుండా ఈ రోజున దేశంలోని సన్యాసులంతా వ్యాసుని రూపంలో ఉన్న తమ గురువులను కొలుస్తారు అని పండితులు చెప్పేవారు. ఇంకా ఈ రోజున దానం చేస్తే విష్ణులోకం పొందుతారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఆషాఢమాసం విశిష్టత చాలా ఉంటుంది.